ఉంటే వెనకాల అందరి ఫేసెస్లో ఒక మంచి కంటెంట్ మా చేతిలో ఉంది అన్న కాన్ఫిడెన్స్.
అంటేనే చాలా హ్యాపీ. దాంట్లో మా అందరికీ, మా టీంకి మా సినిమా రిలీజ్ అయ్యేది ఇంకొక పెద్ద పెద్ద ఒక చాలా హ్యాపీగా, ఒక ఎక్సైటెడ్గా waiting for that day. First I would like to thank my team. చాలా ఎంజాయ్ చేసాం ఎంటైర్ ఫిలిం. ఫస్ట్ డే నుంచి లాస్ట్ వరకు ఎంత ఎంజాయ్ చేసామో దానికన్నా ప్రమోషన్స్లో యాక్చువల్గా ఇంకా ఎంజాయ్ చేస్తున్నాము. సో అది చాలా చాలా హ్యాపీగా ఉంది. మా ప్రొడ్యూసర్స్ కానీ, my director and all my co actors, it was really nice to be back on set. ఎందుకంటే చాలా కాలం తర్వాత మళ్ళీ నేను సినిమా చేస్తున్నాను. సో మళ్ళీ ఒక సెట్ లోపల ఎంటర్ అయినప్పుడు that positive energy వాళ్ళందరూ ఇచ్చింది, చాలా సంతోషంగా ఉన్నింది. ఇంకా మళ్ళీ చాలా సినిమాలు చేయాలి, ఇక్కడ ఇంకా చాలా వర్క్ చేయాలని అనిపించింది ఆ రోజు first day when I entered into the set. So I'm very very happy. And first I would like to thank Prabhas గారు, మా సినిమాని టీజర్ లాంచ్ చేశారు. సో ఆయనకి చాలా స్పెషల్ thanks. And చాలామంది సెలబ్రిటీస్ చేశారు, పోస్ట్ చేసి ఎంకరేజ్ చేశారు. టీజర్ వచ్చినప్పుడు ఒక మంచి ఒక పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. So very very happy about it. డెఫినెట్గా మీ అందరికి కూడా నచ్చుంటుంది టీజర్ అని అనుకుంటున్నాము. ఇప్పుడు ఒక సినిమాకి రిలీజ్కి ఎలా అయిపోయిందంటే publicity is very very important. మంచి కంటెంట్ ఉన్నా అది పోయి రీచ్ అవ్వాలంటే word of mouth and that push is needed. So డెఫినెట్గా మీ అందరూ మా సినిమా సుందరకాండాన్ని ఎంకరేజ్ చేస్తారు, ఆదరిస్తారని నేను నమ్ముతున్నాను. So please make it go reach the audience. Definitely ఒక మంచి rom com feel good film, థియేటర్కి వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేసి చూడొచ్చు సినిమాని. సో I think ఈ జానర్ ఆఫ్ ఫిలిం ఇప్పుడు ఒక ఫ్రెష్గా ఉంటుంది. అండ్ అది ఫెస్టివల్ రోజు వచ్చేటప్పుడు ఫ్యామిలీతో పోయి చూడడం అనేది చాలా హ్యాపీగా ఉంది. And we have a good 3-day weekend, అది ఫుల్ హాలిడేస్ ఉంది. సో డెఫినెట్గా థియేటర్కి వెళ్ళి ఫ్యామిలీస్తో పాటు మా సినిమా సుందరకాండాన్ని చూడండి, ఎంజాయ్ చేస్తారు. And thank you all so much ఇవాళ వచ్చిన దానికి. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలి. Thank you.
Thank you so much Sridevi గారు. Very much looking forward to see you. And please ma'am అంటూ నేను ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతాను. ఓకే, సిద్ధార్థ్ కావాల్సిన 5 క్వాలిటీస్ ఎలాగో చెప్పరని మాకు అర్థమైపోయింది కాబట్టి ఇప్పుడు శ్రీదేవి గారు నారా రోహిత్ గారిలోని ఒక 5 క్వాలిటీస్ గురించి చెప్తారు, రైట్? ఇదైతే
మీరు ఎందుకంటే ఆ 5 క్వాలిటీస్ పెట్టారు? సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి ఆ 5 క్వాలిటీ గురించి అందరూ అడుగుతున్నారు. ప్లీజ్ మ్యామ్ అని ఆయన పాడినప్పుడే నేను చెప్పలేదేమో.
సో నారా రోహిత్ గారిలోని చెప్పలేదా?
ఫుల్ సాంగ్ పాడారు ప్లీజ్ మ్యామ్, నేనేం చెప్పలేదే.
అది సిద్ధార్థ్ గారు, అది సిద్ధార్థ్ గారు. ఇప్పుడు మేం కదా అడిగేది. Siddharth is different.
Rohit గారు యాక్చువల్గా చాలా quiet, very quiet person.
Yeah, one
ఇది క్వాలిటీగా తీసుకుంటారా?
అంతేగా మరి 5 చెప్పాలంటే మీకే నేను ఇంకా హెల్ప్ చేస్తున్నా.
ఓకే. కానీ బట్ ఆయనలో యాక్చువల్గా ఒక నాటినెస్ ఉంది, అది అంత బయట కనిపించదు, ఉంది, అది డెఫినెట్గా ఉంది. అంటే నాకు వచ్చి ఆయన్ని చాలా ఇయర్స్ ముందు నుంచి తెలుసు.
ఓకే.
So there is something very special. ఆయన స్మైల్లో ఒక వెరీ వెరీ ఒక very special thing is there in his smile. అది ఆయనకి డెఫినెట్గా తెలుసు అనుకోండి. చూడండి, నవ్వుతున్నారు, ఇప్పుడు బ్లష్ అవుతున్నారు కూడా. ఇంకొక క్వాలిటీ చెప్పండి అండి, కొంచెం హెల్ప్ చేయండి. టూ కాదు, ఏదో థర్డ్, ఇంకా త్రీయా? చాలా క్వాలిటీస్ ఉందండి, మంచి క్వాలిటీసే అన్ని. అంతే అండి, అన్ని మంచి మంచి క్వాలిటీసే చాలా ఉన్నాయండి.
మంచివే చెప్దామా? మంచివే చెప్దాం. ఓకే, ఇంకొకటి పోనీ 3, ముచ్చటగా 3.
ఇంకొక క్వాలిటీ, కామ్గా ఉంటారు. అంటే ఆయన చాలా quiet and calm person.
Okay, అన్ని సినానిమ్స్ చెప్తున్నారేమో కదా.
Silent. అది కామ్. ఎవరన్నారు? మీరన్నారా? ఇటు ఇటు ఒక్క నిమిషం అండి, రండి ఇక్కడ మీరు ప్లీజ్. సరే, ఇంకొక క్వాలిటీ చెప్పేసేయండి మీరే.
అదే సైలెంట్, కాము, ఇన్నోసెన్స్.
మీ గురించి మీరు చెప్తే కొంచెం నేను చెప్పేస్తాను,
ఆయనలో ఉన్న 5 క్వాలిటీస్ ఆయనే చెప్పుకోవాలా? అప్పుడే.
కొంచెం హెల్ప్ చేస్తారండి. ఇంకేం క్వాలిటీ చెప్పాలి? కుకింగ్ బాగా చేస్తారంటే అది నాకు నిజంగా నాకు తెలియదు. ఒక్కరోజు కూడా నాకు కుక్ చేసి ఇవ్వలేదండి. మరి నేను ఎట్లా? మీరు కుక్ చేసి నేను తిన్నానా ఎప్పుడు? బిర్యానీ పంపించారు కానీ ఆయన కుక్ చేశారని చెప్పలేదండి. మరి ఎట్లా తెలుస్తుంది? చాలా మోసం అది.
ఇంతకీ బిర్యానీ ఎలా ఉంది? ఇంతకీ బిర్యానీ ఎలా ఉంది?
బిర్యానీ అయితే చాలా బాగుంది. సో ఇప్పుడు is very good అయితే, is a good cook also.
okay Okay.
ఇప్పుడిప్పుడే నాకే తెలిసింది. ఇంకొక క్వాలిటీ మేబీ సినిమా రిలీజ్ అయ్యే ముందు నేను మళ్ళీ చెప్తాను.
ఇంకా ఈ ప్రమోషన్స్ లో తెలుసుకోవాల్సింది చాలా ఉందని ఇప్పుడే అర్థమైంది మీకు కూడా.
అవును అవును, చెప్తాను.
Yeah, thank you, thank you so much Sridevi garu, thank you so.